బాపట్ల జిల్లాలో బీచ్ ఫెస్టివల్ ను రాష్ట్ర స్థాయిలో ఘనంగా నిర్వహించడానికి సహాయ సహకారాలు అందించాలని జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి ఆక్వా పరిశ్రమల యాజమాన్యాన్ని కోరారు. గురువారం స్థానిక కలెక్టరేట్ లో ప్రపంచ పర్యాటక దినోత్సవం సందర్భంగా సూర్యలంకలో బీచ్ ఫెస్టివల్ ఏర్పాటు చేయడానికి ఆక్వా పరిశ్రమల యాజమాన్యాలతో, అధికారులతో జిల్లా collector venkata murali, శాసనసభ్యులు vegesna narendra varma సమావేశం నిర్వహించారు. సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ,
దాదాపు 9 సంవత్సరాల క్రితం ఎప్పుడు మనకి బీచ్ ఫెస్టివల్ చేశారు సూర్యలంక. ఆ తర్వాత లేదు ఇంకా. అప్పటికి ఈ రామాపురం రిసార్ట్స్ కానివ్వండి, టూరిజం పరంగా ఎటువంటి డెవలప్మెంట్ లేదు. ఈ 9 సంవత్సరాల తర్వాత మళ్ళీ మనం మంచి టైంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఇది మనకి శాంక్షన్ చేయడం జరిగింది. చేపడ్డ తేదీలండి. దీని గురించి ఒకసారి జిల్లా మొత్తాన్ని ఎవరెవరైతే ఇంపార్టెంట్ ప్రముఖులు ఎవరైతే ఉన్నారో జిల్లాలో వీళ్ళందరినీ కూడా కలుపుకొని ఈ ఎట్లా ఈ బీచ్ ఫెస్టివల్ ముందుకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మనం ఈ కోఆర్డినేషన్ మీటింగ్స్ స్టార్ట్ చేయడం జరిగింది.
ఈ హ్యాచరీస్ 21 ఉన్నాయి అండ్ ష్రింప్ ప్రాసెసింగ్ యూనిట్స్ 7 ఉన్నాయి ష్రింప్ ప్రాసెసింగ్. సో మనం ఏదైతే 26, 27, 28 3 రోజులు ప్రోగ్రాం మనం చేస్తామో ఆ ప్రోగ్రాంకు సంబంధించి ఏమేం చెయ్యాలి మనం ఆ ప్రోగ్రాంలో అనేటువంటివి ఇప్పటికే మనం డిస్కస్ చేసుకొని అందులో అనేక రకాలైనటువంటి ఈవెంట్స్, అనేక రకాలైనటువంటి ఎంటర్టైన్మెంట్ సంబంధించినవి కానీ అన్నీ కూడా మనము సార్టింగ్ చేసుకోవడం జరిగింది. పుల్ చేయటం ఈ ఈవెంట్కి ఆ పెద్ద ఎత్తున వచ్చినటువంటి పబ్లిక్కి కావాల్సిన అన్ని సదుపాయాల్ని మనం ముందుగానే ఆలోచన చేసి అన్ని రకాల సదుపాయాలు వాళ్ళకి కావాల్సినంత plenty of protected water, plenty of food courts, అన్ని రకాలైనటువంటి అంటే పబ్లిక్ కూడా మొత్తం కుటుంబ సమేతంగా భార్యాభర్త, పిల్లలు, తల్లిదండ్రులతో కూడా కలిసి వాళ్ళు మన ఈ ఈవెంట్కి వాళ్ళు వచ్చినట్టయితే ఆ 3 రోజులు కూడా మన బాపట్ల జిల్లా ప్రజలు కావచ్చు, నియోజకవర్గ ప్రజలు కావచ్చు, లేదా హైదరాబాదు, అమరావతి, విజయవాడ, ఒరిస్సా ఇటువంటి ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు కావచ్చు. మనం పెద్ద ఎత్తున దీన్ని అడ్వర్టైజ్ చేస్తూ పబ్లిక్ని ఇన్వైట్ చేస్తూ వాళ్ళని ఇక్కడికి మనం పెద్ద ఎత్తున పుల్ చేసుకొని అలా వచ్చిన వాళ్ళని ఎక్కడ కూడా మనం నిరాశపరచకుండా భారీగా వాళ్ళందరికీ సదుపాయాల్ని మనము క్రియేట్ చేసి ఫుడ్ కానీ, వాటర్ కానివ్వండి, ఎంటర్టైన్మెంట్ కానివ్వండి, ట్రాఫిక్ విషయం కానివ్వండి, వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి 3 రోజులు దానికి సంబంధించిన కంఫర్ట్, వాళ్ళు ఇక్కడ ఏమైనా కొందరు స్టే చేస్తే వాళ్ళ స్టే గురించి కానివ్వండి, ఇవన్నీ మనము చాలా హై స్పిరిట్తో చేయాలనేది మన ఉద్దేశం. మధ్యలో 27వ తారీఖున హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారి ఒక మీటింగ్ని గ్రేస్ చేస్తారు. ఆ మీటింగ్ కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు మనం చేస్తాం. సో ఇందులో భాగంగా మరి అనేక రకాల సంబంధించినటువంటి అన్ని రకాల ఫీల్డ్లకు సంబంధించినటువంటి ఎంటర్ప్రెన్యూర్స్తో మనం మీటింగ్ చేస్తూ ఫస్ట్ మీటింగు ఈ హ్యాచరీస్ ఓనర్సు, అదేవిధంగా ష్రింప్ ప్రాసెసింగ్ యూనిట్ చేస్తున్నటువంటి ఓనర్స్ని మనం ఈరోజు సమావేశం చేశాం. ఇందులో మీరంతా ఉన్నారు.
మేము ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాం. ఆ ప్రయత్నాల్లో భాగం కలెక్టర్ గారు కూడా టూరిజం డిపార్ట్మెంట్తో మాట్లాడి ఈ వరల్డ్ టూరిజం డేకి ఆనరబుల్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి రావటం మీకు తెలుసు. సాసా కింద స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ఆ కార్యక్రమం కింద ప్రభుత్వం నుంచి 97 కోట్ల 52 లక్షల రూపాయలు మనకు అలాట్ అవటం, అందులో 50 కోట్లు సుమారుగా 50 కోట్లు చిల్లరి టెండర్ పూర్తవటం, సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఆ శంకుస్థాపన కార్యక్రమ మహోత్సవం మరియు ఈ వరల్డ్ టూరిజాన్ని పురస్కరించుకుని మనం ఒక బీచ్ ఫెస్ట్ చేయాలి అని ప్రపోజల్స్ పెడతాం. అందులో కలెక్టర్ గారు కూడా దీనికోసం తీవ్రంగా ప్రయత్నం చేయటం, దాని మీదట మనకి ఆ కార్యక్రమం అలాట్మెంట్ చేయటం, టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా ఆ కార్యక్రమానికి ఆల్రెడీ 4 కోట్ల రూపాయలు టూరిజం డిపార్ట్మెంట్ ఖర్చు పెడతా ఉంది. కానీ రేపు సుమారుగా ఈ ఏరియాకి ఒక 7-8 స్టార్ హోటల్స్, రిసార్ట్స్ రాబోతూ ఉన్నాయి. అలాగే ప్రతి ఆదివారం చీరాల ఈ బాపట్ల ప్రాంతంలో టూరిస్టులు ఎక్కువైపోయి ట్రాఫిక్ సమస్య ఎక్కువయ్యి అంత టూరిజం వస్తూ ఉంటే సముద్రం ఒడ్డున ట్రాఫిక్ కోణం కూడా ఇటు సూర్యలంక అని అటు చీరాల బీచ్లో కూడా పెట్టే పరిస్థితి చాలా పెద్ద ఎత్తున మన బాపట్ల డెవలప్ చేసుకోవటానికి, బాపట్ల జిల్లాని డెవలప్ చేసుకోవటానికి ఈ కార్యక్రమం మనందరికీ కూడా. ఇటు ఆక్వాకల్చర్లో మనం ఉన్నాం. సముద్రం మీదే మనం సముద్రంలో నీళ్లు తోటం దగ్గర నుంచి వ్యాపారం చేసుకుని మన బాపట్లలో మనం ఎంతో పేరు ప్రఖ్యాతులు గడించాం హ్యాచరీస్ సందర్భంగా. అలాగే ఒక సుమారుగా 7-8 ప్రాసెసింగ్ ప్లాంట్లు ఉన్నాయి మనకి. ప్రాసెసింగ్ ప్లాంట్లు కూడా అన్నీ ఇక్కడ చాలా చక్కగా ముందుకెళ్ళే పరిస్థితులు.